గర్భం దాల్చిన ప్రతి స్త్రీ చాలా జాగ్రత్తగా ఉండాలి, మంచి ఆహారం తీసుకోవాలని సమగ్ర శిశు అభివృద్ధి సేవా పథకపు జిల్లా అధికారిని ఎంవి రమణకుమారి అంటున్నారు. రోజులో ఒకేసారి ఎక్కువగా ఆహారం భుజించకుండా తగు మోతాదులో విడతలు విడతలుగా తీసుకోవాలని సూచించారు. పౌష్టికాహారం తీసుకోవడం వల్ల పుట్టబోయే బిడ్డ ఆరోగ్యంగా ఉంటుందని, తల్లి ఆరోగ్యం కూడా బాగుంటుందని తెలుపుతున్నారు.
కానీ గర్భిణీగా ఉండేటప్పుడు లోపలున్న బేబీ హెల్తీగా పుట్టాలి కాబట్టి రోజుకు కనీసం ఐదారు సార్లైనా ఆవిడ ఒక రెండు గంటల గ్యాప్తో కొంచెం కొంచెంగా తినాలి అని చెప్తాం. ఒకేసారి ఎక్కువగా తిన్నారు అనుకోండి, అంటే అజీర్తి అనేది ఉంటుంది. మూడు సార్లే తినడం వల్ల కూడా ఫుడ్ సరిపోదు అని చెప్పేసి. ఇప్పుడు ఆ గ్యాప్ కూడా ఎలాగో అంటే మార్నింగు ఏడు గంటలకు మొదలు పెట్టారనుకోండి, తొమ్మిది గంటలకి, అలాగే పదకొండు, అంటే కొంచెం కొంచెం చొప్పున ఎక్కువ సార్లు తీసుకోవడం వలన తిన్న ఆహారం వెంటనే జీర్ణం అవుతుంది, తల్లి బిడ్డ కూడా క్షేమంగా ఉంటారు.
పౌష్టికాహార మెను రోజు వాడితే పుట్టబోయే బిడ్డ ఏ అంగవైకల్యం లేకుండా పుట్టడం జరుగుతుందన్నారు. రాగిజావ, పాలు, గుడ్లు, కూరగాయలు అంగన్వాడీ కేంద్రంలో ఇచ్చే ప్రతి పౌష్టికాహారం తినాలని అంటున్నారు.
పోషకాహారం మూడు రకాలుగా అయితే మాత్రం తీసుకోవాలండి. అది ఎలాగంటే మన శరీరానికి కార్బోహైడ్రేట్స్ అవన్నీ ఎందులో ఉంటాయి? అన్ని రకాలైన ఆహార అంటే ధాన్యాల్లో ఉంటాయండి. అంటే సిరిధాన్యాలు కానీ, గోధుమలు, మొక్కజొన్న, ఇలాగే రైస్ వీటిలో ఉంటాయి. ఇలాంటి ఒకటి మనం తీసుకోవాలి కార్బోహైడ్రేట్స్లో. ప్రోటీన్స్ అని చెప్తాం. ప్రోటీన్స్ అంటే అన్ని రకాలైన పప్పు ధాన్యాలు, అలాగే కోడిగుడ్లు, మాంసం, చేపలు ఏదైనా ఇందులో కూడా ఒక రకం తీసుకోవాలి. కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, మినరల్స్కి సంబంధించిన ఒక్కొక్క అంటే ఆహార పదార్థం మన ఆహారంలో ఉండాలి. అలా ఉన్నదాన్ని మనం ప్రతిరోజు తీసుకోగలగాలి. దాన్నే మనం ఏంటంటే పోషకాహారం అంటాం. ఈ తల్లిపాలు అనేది ఎక్స్క్లూజివ్గా అయితే ఆరు నెలలు సరిపోతాయండి. మనకేంటంటే కొంచెం ఈ మూఢనమ్మకాల వలన డెలివరీ అయిపోయిన వెంటనే పథ్యం చేయాలి అనేది ఉంటుంది అనేసి మన వాళ్ళు సరిగ్గా ఫుడ్ పెట్టండి. కానీ మనకేంటంటే డెలివరీ అయిపోయిన దగ్గర నుండే తల్లి ఎక్కువ ఆహారం తీసుకోవాలి. అలా తల్లి తీసుకున్న ఆహారం ద్వారానే బిడ్డకి పాల రూపంలో పోషకాహారం అందుతుంది. దానివల్లనే బేబీ డెవలప్మెంట్ బాగుంటుంది. అలా తల్లికి అంటే అలాగా మనం పాలు పట్టించినట్టయితే సిక్స్ మంత్స్ వరకు ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్ సరిపోతుందండి. ఆరు నెలల తర్వాత ఈ తల్లి ఈ పిల్లలకి తల్లి పాలతో పాటు అదనంగా పోషకాహారం ఒకటి ఇవ్వాలి.